ఏలూరు పార్లమెంట్లో లక్ష ఇరవై వేల మంది వరకు డబ్బులు పడడం జరిగింది. అదే రకంగా ఇవాళ పార్టీ తరఫున ప్రోగ్రాం మేము అన్నదాత రైతన్న మీకోసం ప్రోగ్రాం ఇవాళ తీసుకోవడం జరిగింది. ఇవాళ అందరు రైతులకి ఎవరెవరికి డబ్బులు పడ్డాయో పడ్డాయో లేవా, వాళ్ళందరూ సంతోషంగా ఉన్నారా లేదా, అలాగే ఏమైనా సమస్యలు ఉన్నాయా రైతులకి. ఇవాళ మీరు చూస్తే ఏలూరు పార్లమెంట్లో ప్రతి ఒక్క రైతు ఇవాళ సంతోషంగా ఉన్నాడు. ఇవాళ మీరు చూస్తే వరి రైతులు కూడా సంతోషంగా ఉన్నారు. వాళ్ళకి వరి పండించిన తక్షణమే వాళ్ళు మెటీరియల్, వాళ్ళు పండించిన పంట ఇమీడియట్గా కొంటున్నాము. రెండు రోజుల్లోనే రూపాయలు ఇవాళ రేటు వాళ్ళకి వచ్చింది. అలాగే కోకో ఫార్మర్స్ అయినా కానివ్వండి, పామ్ ఆయిల్ ఫార్మర్స్ అయినా కానివ్వండి, అందరు కూడా రైతులు అందరు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అలాగే ఇవాళ సెంట్రల్ స్కీము, స్టేట్ అందరు కలిపి కూడా సీఎం గారు అందరు కూడా కలిపి ఇప్పటివరకు ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి వేయాల్సింది ఉంది. దాంట్లో ఇప్పటివరకు పద్నాలుగు వేల రూపాయలు ఇచ్చాము. వచ్చే రోజుల్లో ఇంకా వచ్చే ఏ ఆరు వేలు కూడా ఇస్తాము. ఈ స్కీమ్ వల్ల అన్నదాతకి చాలా వరకు ఉపయోగపడుతుంది. ఇవాళ మీరు చూస్తే అన్ని రిజర్వేర్లో వాటర్ ఉంది. ఎక్కడ కానీ గ్రౌండ్లో కూడా గ్రౌండ్ లెవెల్ వాటర్ కూడా చాలా బాగుంది. ఎప్పుడు లేనంత గ్రౌండ్ లెవెల్ వాటర్ కూడా బాగుంది. అలాగే ఎక్కడ రిజర్వేర్లో అయినా కానీ, కెనాల్స్లో వాటర్ పారడంలో అయినా కానీ అన్ని పక్క వాటర్ కూడా చాలా సఫిషియెంట్గా కూడా ఉంది. రైతులకి మంచి టైముగా ఇవాళ ఈ ఇయర్లో చాలా మంచిగా వాళ్ళు వరి ఏదైనా పంట వేసుకోవడానికి కూడా ఈ ఇయర్ చాలా బాగుంటుంది. అలాగే గవర్నమెంట్ సపోర్టు, ఈ డబ్బులు సపోర్టు, అలాగే వాళ్ళకి గిట్టుబాటు ధర వచ్చే సపోర్టు, ఇవన్నీ కూడా చూస్తే రైతుకు కూడా చాలా బాగా ఈ గవర్నమెంట్ చేస్తున్నాం. రైతుని మా బ్యాక్ బోన్ కింద మేము ఎప్పుడు కూడా ఆలోచిస్తాం. అందుకని ఇవాళ రైతు అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. అలాగే ఇవాళ రైతుకి ఈ ప్రోగ్రాం వల్ల రైతుకి ఇంకేమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, అలాగే ఎమ్మెల్యే గారు, మేము, అలాగే ఇక్కడ ఉండే ఏఎంసీ గారు అందరు కూడా, మండల్ పార్టీ ప్రెసిడెంట్.